భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. So మన వెనుక కూడా ఒక పచ్చటి వాతావరణం, వెనక పంపు సెట్ పోస్తున్నటువంటి దృశ్యాలు మన రైతులకందరికీ ఎంతగానో మంచి ఒక కనువిందు చేసేటువంటి ఒక పర్యావరణంగా చెప్పుకోవచ్చు, ఒక అద్భుతమైనటువంటి విజువల్స్ గా కూడా చెప్పుకోవచ్చు. మనం ఎందుకు ఈ యొక్క పరిసర ప్రాంతంలో ఉన్నామంటే రైతులంతా కూడా వరి నాట్లను వేశారు. కొంతమంది కొన్ని చోట్ల కూడా ఇప్పటికే అంటే వరి నారును సిద్ధం చేసుకున్నారు. ప్రధాన మడిలో వరిని నాటేందుకు కూడా సంసిద్ధం అవుతున్నారు, దమ్ము కొడుతున్నారు, గొర్రు కొడుతున్నారు, ఇలా రకరకాలుగా వాళ్ళ యొక్క పనుల్లో నిమగ్నం అవుతున్నారు. నిజంగా రైతు సోదరులందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పుకుంటున్నా. ముందుగా అంటే వరిలో కొన్ని రకాల కీటకాలు వస్తాయి. అదేవిధంగా వరి నారుమడిలో గడ్డి సమస్య ఉంటుంది, కీటకాల సమస్య ఉంటుంది. అదేవిధంగా వరి వేసుకునేటివయ్యే ముందు కలుపు మందులను కూడా మనం కొట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది, చల్లుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. అదేవిధంగా నాటు వేసిన తర్వాత కూడా కలుపు మందులను తప్పకుండా వేసుకుంటే కలుపును కూడా మనం సమర్థవంగా నివారించుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ముందుగా మన ఛానల్ ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులు మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది రైతులు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండానే పోతున్నారు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల కూడా మాకు మీరు ఒక వెన్ను తట్టి మమ్మల్ని ముందుకు నడిపించేటువంటి ఆస్కారం కూడా ఉంటుందని కూడా మీకైతే విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కూడా మన వీడియో కొంచెం యూట్యూబ్ వాళ్ళు పుష్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో తప్పనిసరిగా ఒక మంచి అభ్యుదయ రైతుల నుంచి, వివిధ కంపెనీల నుంచి, నాతోటి వ్యవసాయ విద్యార్థుల గురించి తోటి సమాచారాన్ని కూడా తెలుసుకొని ఈ యొక్క నోట్ డౌన్ చేసుకొని మీకు క్లియర్ కట్ గా చెప్పే ఉద్దేశం ఉంది. సో లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులకు షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. ముందుగా నారుమడి విషయానికి వద్దాం. కొన్ని చోట్ల నారుమడి అయితే ఉంది, కొంచెం రైతులు అయితే నారుమడి పోసుకున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు. సో నారుమడి పోసిన తర్వాత ఏదైతే ఉందో 15 రోజుల తర్వాత కొన్ని కొన్ని ఆ నారు మడిలో ఆకు వెడల్పాకు కానీ ఆకు జాతి గడ్డి అనేది ఉంటుంది. అప్పుడు మనం ఎలాంటి మందులను స్ప్రే చేయాలంటే బిస్పైరిబాక్ సోడియం అనేటువంటి మందును ఒక ట్యాంకుకు, ఒక పంపుకు 15 నుంచి 20 మిల్లీలీటర్ల మందును పిచికారీ చేసి కొట్టుకున్నట్లయితే ఆ యొక్క నారుమడిలో కలుపు అనేది కూడా సమర్థవంతంగా నివారించుకునేటువంటి పరిస్థితి మనకు ఉంటుంది. మరి ఏమేమి ఉన్నాయండి అని అంటే ఇండోఫిల్ వారి నామి, ఐఐఎల్ వారి గ్రీన్ లేబుల్, అదేవిధంగా పిఐ కంపెనీ వారి నామినీ గోల్డ్ అనేటువంటి కలుపు మందులు అయితే మనకు మార్కెట్ లో అందుబాటులో ఉన్నాయి. ఇవైతే చాలా రకాలుగా రైతులు అంటే వాడుతున్నటువంటి రకాలుగానైతే మనం చెప్పుకోవచ్చు. ఇన్ కేస్ నారుమడిలో కొన్ని రకాల పురుగులు కానీ రకరకాల తెగుళ్ళు ఉన్నట్లయితే మనం ఏం చేయాలి? coragen అనేటువంటి మందును 10 ml పంపుకు, ఒక పంపుకు